ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యోహాను సువార్త ఏడవ అధ్యాయము నలభై ఆరవ వచనము. ఆ బంట్రోతులు ఆ మనుషుడు మాటలాడినట్లు ఎవడనో ఎన్నడనో మాటలాడలేదన్నది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, యేసు మాటలాడినట్లు ఎవడనో ఎన్నడనో మాటలాడలేదన్నది. యేసు ప్రభు పన్నెండు సంవత్సరముల వయసులో ఉన్నప్పుడే యెరూషలేము ఆలయములో కూర్చుండి బోధకులతో మాట్లాడుతూ ఉండగా ఆయన మాటలు వినిన వారందరూ ఆయన ప్రజ్ఞకును ప్రత్యుత్తరమునకును విస్మయముందిరి. ఆయన వాక్యము అధికారముతో కూడినదై ఉండెను గనుక వారు ఆయన బోధకు ఆశ్చర్యపడిరని మరి ఒక చోట ఉన్నది. ఆయన మాటలాడినట్లు ఎవడనో ఎన్నడనో మాటలాడలేదు. కొలస్సై పత్రికలో నాలుగవ అధ్యాయము ఆరో వచనాన్ని గమనిస్తే ఒక క్రైస్తవుని సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచి కలిదిగాను కృపా సహితంగాను ఉండాలని వాక్యము తెలియజేస్తూ ఉన్నది. మరి ప్రియులారా, మన మాటలు మన సంభాషణ ఎలా ఉన్నాయి? ఆయన యొద్దకు వచ్చిన వేషధారులైన పరిసయ్యులను చూసి అందులారా సర్ప సంతానమా అని కఠినముగా వారి పాపమును ఎత్తి చూపినట్లు మాట్లాడారు. వ్యభిచారములో పట్టబడి అవమానపరచబడి కృంగియున్న స్త్రీని చూసి కరుణతో అమ్మా అని మాట్లాడాను. ఆయన మాటలలో ఎంతో ఆదరణ, కనికరము, ప్రేమ ఉన్నాయి. ఆయన మాటలలో యథార్థత ఉన్నది. ఆయన మాటలు నిర్మోహ మాటంగా ఉన్నాయి. మనుషుల ముందు ఒక మాట, వెనక ఒక మాటగా లేవు. మరి మన మాటలు ఎలా ఉన్నాయి? నీ మాటలు వినడానికి ఎవరైనా ఆసక్తి ఉన్నారా? యేసయ్య మాటలు ఆయన క్రియలను బలపరుస్తూ ఉన్నాయి. ఆయన మాటలు ఆయన జీవితము ఒకే విధముగా ఉన్నాయి. ఆయన మాటలు విన్నవారు ఆశ్చర్యపడ్డారు. ఆయన అధికారముతోనూ శక్తితోనూ మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఒంటరిగా ఉన్నప్పుడు తండ్రితో మాట్లాడుతూ రాత్రంతయు తెల్లర్జ వారు వరకు తండ్రి అయిన దేవునితో మాట్లాడుచూ ఉండెను. మరి నీవు ఎటువంటి వారితో మాట్లాడితే అవే మాటలు వస్తాయో ఆలోచించుము. ఉదాహరణకు బూతులు మాట్లాడే వారితో మాట్లాడితే నీ నోటి నుండి అవే వస్తాయి. నీవు దేవుని పిల్లలతో, దేవుని వాక్యము మాట్లాడే వారితో మాట్లాడుతూ ఉంటే నీ మాటలు కూడా వాక్యానుసారముగా ఉంటాయి.
దేవుడి సన్నిధిలో కూర్చొని వాక్యము ధ్యానిస్తూ ప్రార్థించేవాడివిగా ఉంటే నీ మాటలు సత్యమైనవిగాను ప్రేమతోనూ దయతోనూ కూడినవిగా ఉంటాయి. కనుక ప్రియులారా, అప్పుడు నీ మాటలు విన్నవారు ఆశ్చర్యపడి మన రక్షకుడైన యేసు వైపు చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.